During the floods,
One minute.
GST లేని వర్క్ షాపులు కూడా ఉన్నాయి. వాటికి ఏమన్నా ఉదారంగా అందిస్తున్నారు సార్ ఏమన్నా సాయం?
అది కూడా చూడమన్నాను. అంటే మనకు అకౌంటబిలిటీ లేకుండా, ఎవిడెన్స్ లేకపోతే నేను ఇస్తే అది ఎక్కడికి దారి తీస్తుందో నాకు తెలియదు. ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే, వాళ్ళకి పాపం అన్యాయం జరుగుంటే will help them. కొంచెం చెక్స్ అండ్ బ్యాలెన్స్ చూసుకొని.
చాలా చోట్ల చిన్న షాపులు ఉన్నాయి సార్. అట్లా చాలా చోట్ల ఉన్నాయి సార్.
ఉన్నాయి, కానీ మనకు ఎట్లా ఎవిడెన్స్ ఏంటి, అది ఉందని మనకు తెలియాలి కదా. తెలియకుండా ఇచ్చాను. ఇప్పుడు 25,000 అందరికీ ఇచ్చాం. అలాంటి షాపులు ఉన్నాయని కానీ రిజిస్ట్రేషన్ అన్నిటికి ఇచ్చాం. ఆ రిజిస్ట్రేషన్ లేనప్పుడు how to do it? ఏదో ఒక ఆధారం కావాలి. ఆ ఆధారానికి కూడా will work it out.
Sir, ముఖ్యంగా ఈ వరదల వల్ల రైతులు నష్టపోయారు. ఇప్పుడు కొత్తగా ఏమైనా విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయి రైతులకి?
First category no license, without license.
అదేవిధంగా
మొత్తం మీరు ఒకసారి చూస్తే 5,181 దానికి లైసెన్స్ లేకపోయినా కిరాణా షాప్స్, చిన్న చిన్న హోటల్స్కి 25,000 రూపాయల చొప్పున 13 కోట్లు ఇచ్చాం. అవి కవర్ అయినాయి. అది కవర్ కాకుండా రిజిస్టర్ చేసిన ట్రేడ్కి, ఎంఎస్ఎంఈలకి 40 లక్షల రూపాయలు, 40 లక్షల లోపల టర్న్ ఓవర్ చూపించాల్సిన పని లేదు, జిఎస్టీ కట్టక్కర్లేదు. అవి 2,500 వచ్చాయి. వాళ్ళకి 50,000 ఇచ్చాం. రెండోది 40 లక్షల నుంచి 1,50,00,000, వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చాం. 1,50,00,000 అండ్ అబోవ్ ఉంటే వాళ్ళకు 1,50,000 రూపాయలు ఇచ్చాం. ఆ కేటగిరీస్లో వీళ్ళు వస్తే it's okay. అక్కడ కూడా రాకుండా ఎక్కడ మిస్ అయితే చెప్పలేం.
సార్, ముఖ్యంగా సార్, ఈ వరదల వల్ల రైతులు పూర్తిగా నష్టపోయారు. అంటే ప్రత్యేకంగా వాళ్ళకి విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయా? ముఖ్యంగా పలువురు లక్షల క్యూసెక్లు వరద నీటి వల్ల
నా విత్తనాలు కాదు, ఇప్పుడు వాళ్ళకందరికీ 25,000 రూపాయలు ఇచ్చాం. ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. మేము ఇచ్చిన ఆర్థిక సహాయం ల్యాండ్ లార్డ్స్ కాకుండా, భూమి ఎవరిదో వాళ్ళకి కాకుండా కౌలుదారులకు ఇచ్చాం. బాధితులు, నష్టపోయిన వాళ్ళకి కౌలుదారులకు ఇచ్చాం. ఇక్కడ ఇంట్లో ల్యాండ్ లార్డ్ కాకుండా, ఇంటి ఓనర్ కాకుండా, ఇంట్లో అద్దెకున్నటువంటి అద్దె వాళ్ళకి ఇచ్చాం. కాబట్టి రెండు కూడా జాగ్రత్తలు తీసుకున్నాం.
సార్, ముఖ్యంగా ఈ ప్రకాశం బ్యారేజ్ వరద వల్ల దాదాపు లంక గ్రామాల్లో కొన్ని వేల హెక్టార్ల మెట్ట ప్రాంతం మొత్తం దాదాపు కంద కానీ పసుపు కానీ అరటి కానీ మొత్తం పోయింది.
దానికి కూడా ఒక
ఎకరా 1,50,000 రూపాయలు.
No, what I'm saying, దానికి కూడా రేటు పెట్టాం. కందకు 40,000 ఎంత పెట్టాం అనుకుంటాను. హైయెస్ట్ దానికే పెట్టాం. మీకు అన్నిటికి కూడా ఒక్కొక్కసారి మీరు చూస్తే హార్టికల్చర్లో
Horticulture కూడా ఉంది సార్.
చాలా క్లియర్గా ఎప్పుడు ఇవ్వనంత కంట్రీలో నేను సవాల్ చేసి చెప్తున్నా, ఎక్కడన్నా ఈ రిలీఫ్ ఇస్తున్నారని చెప్పండి మీరు. Nowhere in the country. I know their misery. ఒక వరద వచ్చినప్పుడు, ఒక తుఫాను వచ్చినప్పుడు, సర్వాన్ని నష్టం పోయినప్పుడు వాళ్ళకు వచ్చే ఇబ్బందులు తెలుసు కాబట్టి యామ్కైతే 35,000 ఇస్తున్నాం.
హైయెస్ట్ మనీ 35,000 ఇస్తున్నాం దానికి. టర్మరిక్కి, బనానాకి, యామ్కి, చిల్లీస్కి వీటికంటే 35,000 ఇస్తున్నాం. తమలపాకులు ఉంటే 75,000 ఇస్తున్నాం ఎకరాకి.
Sir, myself Avinash Pujari from PTI. My question to you is, during the floods, three boats have collided at the Prakasham gate. So what has come out in the investigation? Was it politically motivated?
There is no doubt about it. వీళ్ళకి కొన్ని అలవాట్లు అయిపోయినాయి. ఇలాంటి విధ్వంసాలు చేయడం, విధ్వంసాలు వేరే వాళ్ళపైన వేయడం, బోట్లు పంపించడం ఏంటి? వచ్చాయి. ఏ స్పీడ్లో వచ్చాయి? ఒక వెలాసిటీ 11,30,000 40,000 వాటర్ పోయినప్పుడు ఎంత వెలాసిటీ వస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ వెలాసిటీలో 40 టన్నుల బోట్ వచ్చి ఏవైతే అక్కడ సపోర్టింగ్ ఉన్నాయో దాన్ని హిట్ చేసే పరిస్థితి. కాలం హిట్ కావాలి, ప్రాజెక్ట్ డ్యామేజ్ కావాలి. కానీ ప్రాజెక్ట్ డ్యామేజ్ కాలేదు. ఎందుకు? ఆ కాలమును కొట్టకుండా ఇది ఆ సపోర్టింగ్ దాన్ని ఏమంటారు మనం, కౌంటర్ వెయిట్ను కొట్టాయి. ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రిపేర్ చేస్తాను, చూసుంటారు మీరు. What is this? అవి తీస్తే రాలేదు. 4-5 రోజులు ఎన్ని శత విధాల ప్రయత్నాలు చేసి తీసే పరిస్థితికి వచ్చారు. బాధ్యత లేదా మీకు? క్షమాపణ చెప్పరా మీరు? మీ బొమ్మ వేసుకోలేదా? మీ గుర్తులు వేసుకోలేదా? మీ పార్టీ కాదా? అంటే దేశం వదిలిపెడతారా ఆంబోతులా మీరు? అడిగితే ఏదో దాడి చేస్తారా మీరు? అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది. ఎన్ని గ్రామాలు పోతాయండి? ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల 6 లక్షల మంది నరక యాతన అనుభవించారు బుడమేరులో. ఈ రోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు, ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు? ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా? చెప్పా, ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమన్నాడు. మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా, be careful. Law and order కానీ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ 1 సెకండ్లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establishing. We are not inefficient.
Will there be any arrest also?
Yes, will arrest. ఇదే కాదు, ఇవన్నీ అరెస్ట్ చేశాం. ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు. ఎవడు తప్పు చేసినా, ఎవడు తోక తప్పినా, ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తా మీకు. నాకు కావాల్సింది ప్రజల ప్రాణాలు కాపాడాలి, ఆస్తులు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, శాంతి భద్రతల పరిరక్షణ నా ధ్యేయం. దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒక్కడిని వదిలిపెట్టను.
సార్, 4 లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారు కదా, ఇంటింటికి మెడికల్ సర్వే ఏమన్నా మెడికల్ సంబంధించిన సర్వే చేస్తున్నారా ఏమన్నా ఆలోచన?
నో, డెఫినెట్గా చేస్తున్నాం. ఇప్పుడే మేము అది కూడా రివ్యూ చేశాం. 4 లక్షల మంది చనిపోవడం, సారీ, 4 లక్షల మంది ఎఫెక్ట్ కావడం, మనం ఇచ్చింది బాధితులకి. 6 లక్షల మంది ప్రజలున్నారు అక్కడ. బాత్రూముల్లో వచ్చే వేస్ట్ కానీ, టాయిలెట్స్ కానీ, మీ మురికి కాలువలు కానీ, వాటర్ కానీ అన్నీ కలిసిపోయినాయి. అలాంటివన్నీ కలిసిపోయిన సమయంలో ఇవి పనిచేసి ఫైర్ ఇంజిన్స్ పనిచేసిన విధానం, మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నారాయణ గారిని వీళ్ళు చేసిన విధానం మీరు చూస్తే, వార్ ఫుటింగ్లో అవన్నీ క్లీన్ చేసి వాటర్ పెట్టి బ్లీచ్.